సంగారెడ్డి మదీనాగూడ జాతీయ రహదారి విస్తరణలో ఇండ్లు స్థలాలు కోల్పోతున్న కంది గ్రామ నిర్వాసితులతో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సమావేశం నిర్వహించారు ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేదు ఉంటే సీఎంతో మాట్లాడేవాణ్ణని చెప్పారు ఇది ప్రధానమంత్రి కేంద్ర మంత్రులు ఎంపీల పరిధిలో ఉందన్నారు మీరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేషనల్ హైవే అధికారులను మీ దగ్గరికి తీసుకువచ్చానని చెప్పారు పంతొమ్మిది వందల యాభై ఆరులో ల్యాండ్ యాక్ట్ వచ్చింది అంతకుముందు నుండే ఇక్కడ ఇండ్లు స్థలాలు ఉన్నాయన్నారు వంద ఏళ్ల క్రింది నుండే కంది గ్రామంలో రోడ్డుకి ఇరువైపుల పొజిషన్లో ఉన్నారు వారికి మంచి పరిహారం ఇవ్వాలని నేషనల్ హైవే అధికారులకు జగ్గారెడ్డి సూచించారు కంది గ్రామస్తులకు నష్టపరిహారం విషయంపై వారికి అనుకూలంగా మానవతా దృక్పథంతో వ్యవహరించి న్యాయం చేయాలని మీడియా ద్వారా కలెక్టర్ని కోరారు జగ్గారెడ్డి అది కూడా చెప్పి మీ ఒకరి సంపూర్ణ తీసుకోండి నేను ఎట్లా అనభిషేకం మీకు చేస్తాను ఆ చేసే పదే ఇది నాతో డిపాజిట్ ఇది ఈ టైం మీరు రెండు వర్షాలు సున్నాయి ఒకటి మీరు ఒక మంది ఒక మీదొకటి వీళ్ళు మీద ఒకటి డ్యామేజ్ ఒకటి కాబట్టి ఇది ఎట్లా ఈ అధికారం చెప్తారు ఆయన జవాబు ఇప్పుడు మన కోట్లా వాదన చేసుకుంటే గుర్తు ఆయన జడ్జి కాదు మీ పని అర్థమైంది కదా మీరు అన్నది మీరు అన్నది ఎక్కేయండి ఎట్లా ఆయన సొల్యూషన్ మీద మాట్లాడుకోండి ఎమ్మెల్యే గ్రామంలో స్పర్ధిలో పోతుంది కరెక్ట్ సరే నేను తీసుకుంటాను ఎట్లా నేను అది కాదు సార్ వాళ్ళు పట్టాదారు ఆయన మీతో డాక్యుమెంట్ దాని నష్టపడే తీయాలి కదా ఈ యాక్ట్ ఎప్పుడు వచ్చింద

మీ సర్వే మీ సర్వే మీరు ఇంతమంది ఇది రాసుకున్నారు కొంత పన్నెండు మంది ఆరు ఆరు మంది వందరు వంద మంది అంతా రాసుకునే అందరి దగ్గర మీ ఇద్దరు సర్వే రిటైల్గా కన్స్ట్రక్షన్ సపరేట్ ఓపెన్ ప్లాంట్ సపరేట్ ఇవన్నీ క్లియర్ గా పెట్టండి కానీ మళ్ళీ కూడా చెప్తున్నాను సార్ లిస్ట్రీ రాయండి అందులో రికార్డులో పెట్టండి ఇది వంద దాదాపు అటు వంద ఏళ్ళ నుంచి ఇలా పొజిషన్లో ఉన్నవాళ్ళు వ్యాక్ట్ దాకముందు ఫిఫ్టీ సిక్స్ వచ్చింది కదా అంతకంటే ముందే పొజిషన్లో ఉన్న వాళ్ళు కత్తి లేక అది అలా పెట్టండి కష్టాలు అర్థమయ్యే ఆ రోజులకి కాగితాలు ఎవరు చూస్తాడు ఇవన్నీ ఎవడు చూస్తాడు ఇవన్నీ ఎన్నో ఉంటాయి ఇవన్నీ కాదు ఆ రోజులు అడుగుల ఉండే కష్టమే అడుగుల ముడే కష్టమే ఎట్లా డౌన్ అయిపోయింది అర్బన్ అయిపోయింది వేరు కదా అర్థమైంది కదా వాళ్ళకు అందరికి ఏదో రకంగా మీరు అధికారులు కూడా కరెక్ట్గా ఈ పెట్టుకో ఒక యాక్టర్ ఇది పెట్టి కొట్టిపోయిన తర్వాత యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ భూమి

పేపర్ కాదు పేపర్ కాదు చూడమాట వాళ్ళు ఏం చెప్తున్నా పేపర్ అయితే మూవ్ అయితే లేకపోతే మీది బాబు ల్యాండ్ అక్విషన్ అయితే అదే కదా నువ్వు అదే కదా ఎట్లా చేస్తాను చెప్తాను మనకి అన్ని దాంట్లో కొద్దిగా చెప్పండి రోడ్ వైడ్ నాసుడర్ ఉంటే సీసుకోవాలని కొట్లాడుతున్నా తేడా కత్తే నేనేందుకు ఎందుకు అంటారు అదే నువ్వే లీడర్ ఉన్నావు నువ్వే కొట్లాడు తింటా రాడంటాడు అడని అంటాడు కదా నువ్వు అనవు నువ్వు అడగవచ్చు ఎక్కడిదాకా అడగాలి నీకు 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 పోతుంది ఏమి పోయి పోతే ఏం కావాలి ఆ దాని మీద మీరు పేపర్ ప్రతి వీళ్ళ డిస్కస్ ఇక్కడ క్లోజ్ చేసుకోండి ఎందుకంటే ఇంకా మీరు మూమెంట్ మూమెంట్ తెలియపోతున్నారు ఓకే ఎమ్మార్ ఉన్నాడు కలెక్టర్ గారికి ఆయన రిపోర్ట్ ఇచ్చుకుంటాడు ఆర్టీవో చెప్తారు వాళ్ళు ఇచ్చుకుంటాడు దాని మీద ఫస్ట్ మీద కొట్టారు బిఫోర్ యాక్ట్ రాకముందు వందేళ్ళు యాక్స ఏముంది చెప్పండి ఎన్ని ఏళ్ళు ఉంటే అయితే అసైన్మెంట్ ఇది ఎన్ని ఏళ్ళు తెలుసా ఇక్కడ వందేళ్ళు ఉన్నారు ఇక్కడ చేయండి అందరూ ఒక్కొక్క సెట్ కూడా ఎమ్ఆర్ఓకి వచ్చినప్పుడు చేస్తాడు బయలు చేస్తాడు మీరు రాపించుకోండి మీ అభిప్రాయాలు కూడా రాసుకోండి అందరి అభిప్రాయాలి కూడా అప్పుడు లేదు నాకు అది అద్దుగా ఫిఫ్టీ సిక్స్ తర్వాత యాక్ట్ వచ్చింది బిఫోర్ ఫిఫ్టీ సిక్స్ ముందే వీళ్ళందరూ ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నారు మూసీలు వేసుకున్నారు ఇల్లు కట్టుకున్నారు పొజిషన్లు ఉన్నారు ఇదంతా అడిగి ఉండే పొజిషన్లో ఉన్నారు వాళ్ళ దగ్గర ఉన్న కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి వ్యాక్టి కంటే ముందు వచ్చిన ఉన్నటువంటి వాళ్లకు నష్టపదా బ్యాంక్ బ్యాంకులు కొత్త రోడ్ వేసుకున్నారు రోడ్ అవసరము రోడ్ అందరూ ఆహ్వానిస్తున్నారు లేదు ఉంటారు తప్పిగా వీళ్ళందరూ అడ్డమండికి రాలేదు వాళ్ళ నష్టాన్ని ఎట్లా భర్తీ తీసుకోవాలని వాళ్ళు వచ్చింది మీరు టోటల్ పేపర్ రూల్ చెప్తే కాదు నాకు రూల్ కదా నేను నా పాయింట్కి జవాబు చెప్పాలి నా పాయింట్ చెప్పాలి చెప్పాలి పాయింట్ ఏంటి ఫిఫ్టీ సిక్స్ తర్వాత వచ్చిన యాక్ట్ ఫిఫ్టీ సిక్స్ కంటే ముందున్న వాళ్ళకు మీరు డబ్బులు చెల్లించాలి ఇది నేను నేను అడిగే ప్రశ్న ఇది ఒకటి దీని మీద అయితే నేషనల్ అయితే డీగా మీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ పరంగా కలెక్టర్ గారు వాళ్ళు రిపోర్ట్ చేస్తారు దీని మీద చెప్పండి